మరి ఇంకా వెదకెదాను మహిజాత కొరకు నేను, మరి ఇంకా వెదకెదాను మహిజాత కొరకు నేను, భూమిని బోర్లించదాను భూజాత కొరకు నేను, ఆ భూమిని బోర్లించదాను భూజాత కొరకు నేను, ఆ సోమా సూర్యులను బట్టి సుదతిని చూపించు మనుచు, ఆ భూమిని బోర్లించదను భూజాత కొరకు నేను, ఆ మరి ఇంకా వెదకెదను మహిజాత కొరకు నేను. జై శ్రీరామచంద్రమూర్తికి. పద్యం పరగ దశముఖుడు సీతను,
పట్టిరాగా పరగ దశముఖుడు పట్టుకొని రా
పరగ దశముఖుడు సీతను పట్టుకొని రాగా దృఢముతో అబ్ధిలో
దృఢముతో
ఎట్లున్నది పద్యం?
దుమికనేమో,
నాకు కనబడదా?
విడిసెనేమో.
ప్రాణములు విడిచనేమో పతిని గూర్చి ఉన్నదో లేదో వనజనేత్రి, ఉన్నదో లేదో లంకలో వనజనేత్రి.
శ్రీరామ చేతులారంగా పూజింతునప్పుడు, శ్రీరామచంద్రనే పదే చేతులారంగా పూజింతునప్పుడు ప్రాణేశ నీ
రామా రామా.
భాషల నిన్నట్టు విందునా విందా విందుగాని ఈ ముందరికి
హరిషదనే నీ అశోకవనమును, హరిషదనే నీ అశోకవనమును, ఓ చెట్టు చెట్టు నీ పట్టున తిరిగదా, ఆ చెట్టు చెట్టు నీ పట్టున తిరిగదా, ఆ కొమ్మ కొమ్మలని కోరి వెరకదను, ఆ ఆకులు పట్టుక పాకులాడదను, ఆ ఆకులు పట్టుక పాకులాడదను, అదిగో నెవరో అచటానున్నారు, అదిగో నెవరో అచటానున్నారు, ఆ వారి నడుమ ఒక వారి సాక్షియో, ఆ వారి నడుమ ఒక వారి సాక్షియో,
రామ రామ ఏడ్చుకుంటానట్టు.
ఆ రామ రామ రామాయణచు రామ రామ రామాయనుచు
రామ రామ రామాయణ
తలచుచున్నది దారని జాత. పోయి చూచెదను పొందుగదాగియు, పోయి చూచెదను పొందుగదాగియు. అరిసెదనే నీ అశోకవనమున
హరిచతనే
రామ రామ రామాయనుచు
రామ రామ రామాయణ
తలచుచున్నది దారని జాత. పోయి చూచెదను పొందుగదాగియు రామ రామ రణ జయ భీమా.
రామ రామ జయ భీమా జై జై రామ జానకి రామ జై జై రామ జానకి రామ.
ఎవరు ఈ రాక్షసులు? మా తల్లియే కావచ్చు. రామనామ స్మరణ ఈ రాక్షసులకు రాజాలదు రాజాలదు. మా తల్లియే కావచ్చు, పోయి చూచెదను
అని ఆ యొక్క శ్రీరామచంద్రుడు పంపించిన దూత ఆంజనేయుడు అనగా ఆ యొక్క లంకలో సీతాదేవి ఏ విధంగా విలపించుతున్నారు. జై బోలో రాజా రామచంద్ర మహారాజుకి.
రామ రామ రామ
ఒక్కటే నాథా,
రామ నాదా నాదా రామ శ్రీరామచంద్ర
నన్ను
రామ శ్రీరామచంద్ర నన్ను సీతాయందుర చెలియా. రామ శ్రీరామచంద్ర
రామ శ్రీరామచంద్ర
నన్ను సీతాయందుర చెలియా రామ శ్రీరామచంద్ర.
నన్ను సీతాయందుర కవ్వా రామ శ్రీరామచంద్ర.
మా మామ దశరథ రాజు, మా మామ దశరథ రాజు, మాటంటే గొప్ప,
మాటాడే తప్పని వాడే మామ దశరథ రాజు.
మా మామ దశరథ రాజు, మాటంటే గొప్పని రాజు, మామ దశరథ రాజు.
మాటాడి తప్పని వాడే మామ దశరథ రాజు.
మా అత్త కైకమ్మత్త, మా అత్త కైకమ్మత్త, మమ్మారడి చేసనే అమ్మా అత్త కైకమ్మత్త.
మమ్మారడి చేసన
మా అత్త కైకమ్మత్త, మమ్మడవికి పంపెనరనా అత్త కైకమ్మత్త.
మమ్మారడి చేసన
మారడి చేసిన అమ్మా అత్త కైకమ్మత్త.
మమ్మారడి
మాయాలే
కైకం
మాయాలేని వచ్చి ఆ మాయాలేని వచ్చి నాకు మైమలు చూపెను రామా మాయాలేని వచ్చి.
నాకు మహిమలు చూపెను రామా మాయాలేడి వచ్చి.
నాకు మైమలు చూపెను రామా మాయాలేని వచ్చి.
నా మరది లక్ష్మణి మాట
నాకు మహిమలు చూపెను రామా మాయాలేడి వచ్చి.
మైమలు చూపెను రామా మాయాలేని వచ్చి.
నాకు మహిమలు చూపెను రామా మాయాలేడి వచ్చి.
మరది లక్ష్మణి మాట
నా మరది లక్ష్మణ స్వామి, నా మరది లక్ష్మణ స్వామి, నా మాటే వినకపోతి.
నా మాట వినకపోతే
మరది లక్ష్మణ మాట
ఆ మాటే వినకపోతి మరది లక్ష్మణ స్వామి.
మాయా
రామ మరది లక్ష్మణ మాట.
కుమ్మలేక
రామా శ్రీరామచంద్ర, రామా శ్రీరామచంద్ర, నన్ను సీతాయందురి బొమ్మ రామా శ్రీరామచంద్ర.
పసుపు కుంకుమలేక
సీతాయందుర బొమ్మ రామ శ్రీరామచంద్ర.
ఆ పసుపు కుంకుమ లేక, ఆ పసుపు కుంకుమ లేక పది కాలములాయని రామా పసుపు కుంకుమ లేక.
10 మాసములాయన రామ పసుపు కుంకుమలేక.
ఆ పసుపు కుంకుమ లేక, ఆ పసుపు కుంకుమ లేక పది కాలములాయని రామా పసుపు కుంకుమ లేక.
10 మాసములాయన రామ పసుపు కుంకుమలేక.
ఆయా రావణుడు వచ్చి నా రథం
మాయా రావణుడచ్చి, ఆ మాయా రావణుడచ్చి మమ్మాగము చేసిన రామా మాయా రావణుడచ్చి.
మమ్మాగము చేసిన రామ మాయా రావణు
మాగము చేసిన రామా మాయా రావణుడచ్చి.
మమ్మాగము చేసిన రామ మాయా
నాదా నాదా నాదా, 10 మాసాలు నుండి నిన్ను వాసి నీవే నీ కనులు చూసినా కనులు మూసినా నీవే కనబడుతున్నావు కదా నాదా. శ్రీరామచంద్రని శ్రీరామచంద్రని కన్నులు మూసిన నీవే, కన్నులు తెరసిన నీవే కనబడుతుంటివయ్యా. ప్రాణేశని మృదు భాషలు నేను మరవనైతే తెలియని మంగళ రూపము గ్రహించనైతే.
మామల బాసి ఆరట్ల బాసి
అత్తమామలను బాసి ఆని బిడ్డలను బాసి నీ శరణము నీకునే నెట్లు గలుగునయ్యా.
కూర్చుంటా చెప్పి
శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర నీ పాదయుగలంబునే మరవనైతే. నిన్ను చూడగనే నుండనైతే. రామచంద్ర రామచంద్ర రామచంద్ర. నాదా నాదా మరచితివో రాఘవా మదిలో నన్ను,
వరతీతివో రాఘవా
మరచితివో రాఘవా ఆ స్వామి నన్ను, మరచితివో నన్ను మదిలో అక్కరలేక,
నన్ను మదిలో నక్కరలేక,
మాట్లాడినాక కూర్చుంటా.
మరచితివో నన్ను మదిలో అక్కరలేక,
మరతీతివో నన్ను మదిలో దగ్గరలేక,
ఒక్క వచనం మాట్లాడినాక పోయి కూర్చుంటా. ఆహా మా తల్లి కావచ్చును.
మరచితివో రాఘవా మదిలో నన్ను,
రాఘవ
మరచితివో నన్ను మదిలో అక్కరలేక.
పరతీతివో నన్ను మదిలో
మరచితివో ప్రాణ విపుడా మృత్యద నీకు, మరచితివో రాఘవా.
స్వామి నన్ను
నిండు నేనుండానే నిప్పుడో పదలెల్లా,
ఇందుండి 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 ఇందుండి
నిందుండానే నిప్పుడు పదలెల్లా,
పొందాగా పొందాగా
ఆపదలెల్లా
పొందుగాలే నిప్పుడు పదలెల్లా.
సుందర రూపాన సుందర
సుందర రూపానాయందో నీ దయబోని,
సుందరారూపానాయంలోని దయబోని
సుందర రూపానాయందో నీ దయబోని,
సుందరారూపానాయంలోని దయబోని
అందముగా మీరలంకనందో గంగోరేమో మరచితివే రాఘవా,
మరచితివో రాఘవా స్వామి నన్ను
మరచితివో రాఘవా ఆ స్వామి నన్ను.
మరచితివో రాఘవా స్వామి నన్ను
నేనేమి చేతు శ్రీరామ్, నేనేమి చేతునయ్యా
ఏమి చేతులు శ్రీరామా ఈ దైతులలో,
ఏమి చేయుదును శ్రీహరి
ఏమి చేతును శ్రీరామా ఏ దైతులలో,
ఏమి చేతులు శ్రీరామా ఈ దైతులలో,
ఏమి చేతును శ్రీరామా ఈ దైతులలో,
ఏమి చేతులు శ్రీరామా ఈ దైతులలో,
నొదిగుండా నాయే కదా నొదిగి నొదిగి
ఎటుగా చేతును శ్రీరామా ఈ దైతులలో.
ఎటులా చేతులు శ్రీరామా ఈ దైతులలో.
నొదిగుండా నొదిగుండా
రామ రామాయణతో రంజిల్లోచున్నాను,
రామ రామాయణతో రంజిల్లుతున్నాను,
రామ రామాయణతో రంజిల్లోచున్నాను.
రామ రామాయణతో రంజిల్లుతున్నాను.
ఆవానమై నీకు ప్రేమాదిరేనేమో మరచితి
మరచితివో రాఘవా స్వామి నన్ను,
మరచితివో రాఘవా ఆ స్వామి నన్ను.
మరచితివో రాఘవా స్వామి నన్ను.
ఇది ఏమి మాయో కాదా ఈ దైతులలో,
ఇది ఏమి మాయో కాదా ఈ దైతులలో,
నుదిగొండ మాయే కాదా ఈ దైతులలో,
తుదిగుండా మాయే కాదా ఈ దైతులలో,
నిన్నే మాట్లాడినందుకు
చేసే నిన్నోనే మాట్లాడినందుకు,
ముదమూతే నిన్ను మాట్లాడినందుకు గాను,
ముదమూసే నిన్నోనే మాట్లాడినందుకు,
ముదమూతే నిన్ను
సదయా శ్రీ కల్పగురి స్వామి నన్ను బ్రోవుము. మరచితివో రాఘవా, మరచితివో రాఘవా మదిలో నన్ను.
స్వామి నన్ను.
రచన మాట్లాడి ఎక్కుతా.
మరచితివో నన్ను మదిలో ఎక్కరలేక,
ఇది సూర్యాస్త సమయం. ఈ సమయంలో పోయిన సీతను కనలేను. ఈ చెట్టు పైన ఎక్కి కూర్చుండేదని చెప్పి కూర్చో, నేను రావణ బ్రహ్మని వెళ్తా.
మరచితివో ప్రాణ విపుడా మృక్కెద నీకు.
ఒకటి ఆన్ చేయవా, ఆన్ చేయమన్నది.
మరచితివో రాఘవా,
స్వామి నన్ను.
మరచితివో రాఘవా స్వామి నన్ను.
మరచితివో రాఘవా స్వామి నన్ను.
నాదా నాదా నాదా, నన్ను మరిచి ఉంటివా ఏమి స్వామి? నిన్ను విడిచి నేను నిక్షమైన నుండజాలను. నీవెక్కడున్నావు తండ్రి తండ్రి?
ఆహా రాఘవ రామచంద్ర, ఇదియో సూర్యాస్తయ సమయం, అనగా అర్ధరాత్రి వేళ. ఇప్పుడు హీమయు సీతయే ఈ రామనామ స్మరణలో ఉన్నది మా తల్లియే జానకిదేవి.
కొంచెం పాడేటప్పుడు కొంచెం గట్టిగా పాడు.
కానీ ఈ చెట్టుపై కూర్చుండి కొద్దిసేపు సూచనగాక. జై రాఘవ రామచంద్రమూర్తికి.
మీరు ఆహా, ఇది సూర్యాస్తమయము. ఈ సమయంలో పోయిన సీతను చూడలేను. సూక్ష్మ రూపము రాసి చెట్టు ఎక్కి కూర్చుండేదాన్ని చెట్టెక్కి కూర్చుండగా అక్కడ లంకాపురధీశుడైన రావణరాజేంద్రుడు సభామందిరంకు ఏ విధంగా వచ్చుతున్నారు? జయబోలో రాజా రామచంద్ర మహారాజ్కి.
టైం లేదు.
రావణ రాజేంద్ర.